సినిమా అనేది కామెడీతోనే అండ్ హీరోతోనే ఉంటుంది. కానీ ironlegsastri గారి లేని సినిమాలు లేవు అప్పట్లో. అండ్ వాళ్ళ అబ్బాయి మనతో ఉన్నారు ప్రసాద్ గారు. అండ్ తను ఎందుకు మళ్ళీ మూవీస్లో కనిపించట్లేదు, అండ్ ironlegsastri గారు వాళ్ళ నాన్న అవ్వడం ఎలా ఫీల్ అవుతున్నారు, అండ్ ఇండస్ట్రీ పరంగా ఎందుకు ట్రై చేస్తలేరు, అండ్ ప్రసాద్ గారు ఏం చేస్తున్నారు, తన మాటలు అడిగితే ప్రయత్నిద్దాం. నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు ప్రసాద్ గారు?
బాగున్నాను.
అసలు చూస్తే మీ డాడీ గారే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు అసలు.
అందరూ అదే అంటారు.
కొంచెం షేవింగ్ అది కట్ చేస్తే కథం.
అంత అవును, గుండు చేస్తే మొత్తం మొత్తం డాడీ.
ఓకే, ఎందుకు మీరు డాడీ లాగా ఉండడానికి ట్రై చేస్తలేరు? ఈ జనరేషన్ గ్యాపా?
అలా ఏం లేదు, జనరేషన్ గ్యాప్ అని లేదు. మా నాన్న బాడీ మొత్తం వచ్చింది నాకు ఆల్రెడీ.
ఓకే.
అంటే మన డైలీ లైఫ్లో జాబు మనం అటు వెళ్ళలేదు, ఇంక మొత్తం యాక్టింగ్ సైడ్ కాకుండా మొత్తం ఎంప్లాయ్మెంట్ సైడ్, జాబ్ సైడ్ ఉన్నాను నేను మొత్తం.
ఓకే. ironlegsastri గారు అంటే ఏదో చిన్న కామెడీ ఏదో రెండు క్యారెక్టర్ చేసి వెళ్ళిపోయింది కదా, త్రూ అవుట్ సినిమాలో ఉండేసి చాలా సినిమాలు చేయడం జరిగింది. అలాంటి వారు ఎందుకు మీరు ఇండస్ట్రీకి రాలేదు?
ఇండస్ట్రీకి రాలేదని ఎక్కడ లేదు.
ఓకే.
సో నాన్నగారు చనిపోయిన తర్వాత కొంచెం ఇంట్లో వాళ్ళందరూ ఫస్ట్ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పారు. సో మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత చాలాసార్లు అనుకున్నాను వెళ్ళాలని. బట్ కాకపోతే ఏంటంటే ఇండస్ట్రీలో ఈ రిఫరెన్స్ అనేది ఒక స్టేజ్ వరకు, ఎంట్రీ వరకు అయ్యింది.
ఓకే.
సో టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, కాకపోతే అక్కడ రికమెండేషన్స్ అన్నీ చాలా హెవీగా ఉన్నాయి.